మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 25న అత్యంత శక్తివంతమైన పాల్గొన పౌర్ణమి. పాల్గొన పౌర్ణమి రోజే లక్ష్మీదేవి జన్మించిన రోజుగా లక్ష్మీ జయంతిగా జరుపుకుంటాము. అందున ఈ రోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడనుంది. ఎంతటి విశేషమైన రోజు! మీరు తమలపాకుతో ఇలా కనుక చేశారంటే లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. వైకుంఠం నుండి ఈ రోజు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే తమలపాకుతో ఇలా మీ ఇంట్లో ఈ రోజు తప్పక చేయాలని మన పెద్దలు అంటున్నారు. మరి అత్యంత పవిత్రమైన lakshmi jayanti రోజు తమలపాకుతో ఏం చేస్తే మన దశ తిరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకు చెట్టు దేవతలు దానవులు అమృతం కోసం సముద్రమథనం చేసే సమయంలో లక్ష్మీదేవితో పాటు ఈ తమలపాకు చెట్టు కూడా ఉద్భవించిందని మన పురాణాలు చెప్తున్నాయి. తమలపాకు తీగ చెట్టు ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరునికి తావుండదు. తమలపాకు చెట్టు మన ఇంట్లో ఉంటే మన కష్టాలనేవి మొత్తం పోయి సకల శుభాలు కలుగుతాయి. మన ఇంటికి అదృష్టాన్ని కలిగించి పట్టిందల్లా బంగారమే అవుతుంది. తమలపాకు తీగ మొక్క ఆంజనేయస్వామికి ఎంతో ఇష్టం. ఆంజనేయస్వామి ఎక్కడైతే ఉంటాడో అక్కడ సీతారాములు ఉన్నట్లే లెక్క. కాబట్టి మన ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే ఎటువంటి గ్రహదోషాలు, దుష్టగ్రహ పీడలు ఉండవు. భూత ప్రేత పిశాచాదులు మన ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. తమలపాకు తీగ మొక్క మన ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయస్వామి అనుగ్రహం మన ఇంటిపై ఉన్నట్లే. ఈ తమలపాకు మొక్క మీ ఇంట్లో ఎదుగుతూ చిగురిస్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. ఆ తల్లి మిమ్మల్ని కరుణిస్తుంది. కలియుగంలో ఆంజనేయ స్వామిని, విఘ్నేశ్వరుణ్ణి తలుసుకోగానే విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అప్పులు తీరాలన్నా, ధనం పెరగాలన్నా ఈ తమలపాకు చెట్టును ఇంట్లో పెంచుకుంటూ ఆ ఆకును ప్రతిరోజు ఒక ఆకును తీసుకొని సింధూరంతోటి, సింధూరం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం, ఆ సింధూరంలో కొంచెం నువ్వుల నూనె కలిపి శ్రీరామ అని రాయండి. అలా శ్రీరామ అని రాసిన ఆ ఆకును తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. తరువాత తెల్లవారి ఆ ఆకును తినవచ్చు, లేదా పారే నీటిలో పడేయండి. అంతేకాని చెత్త కుప్పల్లో, డస్ట్బిన్లో మాత్రం వేయకూడదు. ఎవరైనా సరే ఇంట్లోకి ధనలక్ష్మి రావాలి, ధనం కొరవాలి, ధనం సమృద్ధిగా ఉండాలి, ఐశ్వర్యానికి లోటు ఉండకూడదు అనుకునేవారు ఇంట్లో తమలపాకు చెట్టు పెంచుకొని ఈ విధంగా చేయండి. తమలపాకులు పూజలు, వివాహాది శుభకార్యాలలోనే కాదు, వాస్తుదోషాలను తొలగించటానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించటానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి తమలపాకుల ఉపయోగం అంతా ఇంతా కాదు. తమలపాకులతో ఎన్నో రకాలైన జ్యోతిష దోషాలకు నివారణ దొరుకుతుందని మన పెద్దలు చెప్తున్నారు. ఇక తమలపాకులను lakshmi jayanthi రోజు ఎలా ఉపయోగిస్తే మన అదృష్టం మారుతుందో తెలుసుకుందాం. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజలలో ప్రముఖమైన స్థానం ఉంటుంది. అటువంటి తమలపాకులను భగవంతుడికి నివేదిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని మన పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం నాడు హనుమంతుడికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించటానికి ఇది బాటలు వేస్తుందని చెప్తారు. మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయుడికి ఆకుపూజ చేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే రోగాలు నివారణ అవుతాయి, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, తమలపాకులు వాడటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుందని చెప్తారు. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే 6 గులాబీ రేకులను తమలపాకుతో కలిపి తింటే చెడు దృష్టి పోతుందని చెప్తారు. అంతేకాదు, కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల అవన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ విభేదాలు కొనసాగుతూ ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతూ ఉంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి దాన్ని కాలిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా చేస్తే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన lakshmi jayanthi రోజు ఇలా కనుక చేశారంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును 2 లవంగాలను నేతిలో ముంచి పెనంపై పెట్టాలి. దానిని అగ్నితో కాల్చాలి. ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ విఫలమవుతుంటే అలాంటి వారు మీరు బయటకు వెళ్ళే సమయంలో మీ జేబులో లేదా పర్సులో తమలపాకులు పెట్టుకొని వెళ్తే అప్పుడు మీకు మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. ఇక ఈరోజు లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పూజా సమయంలో తమలపాకులను కూడా విశేషంగా పూజించి ఆ తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే చోట ఉంచుకుంటే ఆర్థిక నష్టాల నుండి బయటపడవచ్చని మన పెద్దలు చెప్తున్నారు. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయి. ఇక పరమశివుడికి తమలపాకులను నివేదిస్తే కూడా కష్టాలు తొలగిపోతాయి. పౌర్ణమి మరియు lakshmi jayanthi విశేషమైన సోమవారం రోజు వచ్చాయి. సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణ్యం మన దగ్గర ఉంచుకోవటం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. దీంతో వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేయాలి అంటే ఖచ్చితంగా ఈరోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో తమలపాకులకు కూడా విశేషంగా పూజ చేయాలి. ఆపై ఆ ఆకులను జాగ్రత్తగా బీరువాలో పెట్టుకోవాలని మన పెద్దలు చెప్తున్నారు. పాల్గొన పౌర్ణమి రోజు శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిన రోజుగా లక్ష్మీ జయంతిగా జరుపుకుంటారు. ఈ పాల్గొన పౌర్ణమి రోజు క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి అమ్మవారు ఉద్భవించింది. పూర్ణిమ అనే పూర్ణతిథి రోజు లక్ష్మీ ఆరాధన చాలా శ్రేష్టం. ఏ రోజైతే 16 కళలతో రాత్రిపూట చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు, ఆ రోజు పాల్గొన పౌర్ణమి రోజు లక్ష్మీ ఆరాధన చేయటం ద్వారా అలాంటి వారి ఇంట్లో అన్ని రకాల బాధలు కష్టాలు పోయేలా లక్ష్మీదేవి అమ్మవారు దీవించి అటువంటి వారి ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. కనుక చంద్రుడు పూర్ణకళలతో ఉన్నటువంటి పూర్ణిమ నాడు ఆ తల్లిని ఆరాధించటం శ్రేష్టం. ఒకసారి శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో ఇలా చెప్తాడు. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అటువంటి మహాలక్ష్మి అమ్మవారికి శ్రీ మహావిష్ణువు ఇలా ఆజ్ఞాపించాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది కదా. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు, కేవలం ధనం మీద ఆధారపడి మానవుడు బ్రతుకుతాడు. కావున లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అందించు అని అన్నాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అసలే కలియుగం, ప్రతి వ్యక్తి దుర్మార్గమైన చింతలతో ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది న్యాయమా? మీ పాదసేవమాని ప్రతి వ్యక్తి దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారు కదా, ఇది ఎంతవరకు న్యాయం? నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, లక్ష్మి, అందరి దగ్గర నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను చెప్తాను, వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను వర్ణించాడు. మొట్టమొదటిది ధర్మంగా ఉండటం. తాను ఏ ధర్మమునందు జన్మించాడు, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడు, ఎవరి కార్యాలు వారు ఆచరిస్తూ ఉంటారు, వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు. అసత్యాలు అనేవి లేకుండా సత్యంతో బ్రతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణకోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు.
ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసేవారి దగ్గర నువ్వు ఉండు. వీళ్ళ నలుగురి దగ్గర ఎటువంటి సందేహం లేకుండా నువ్వు ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు కదా, అది ఎలా సాధ్యం అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, అందరి దగ్గరకు నీవు వెళ్ళినా వారి దగ్గర నీవు కొంతకాలం మాత్రమే ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్న వారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని అంటాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నీవు మూడు విధాలుగా పోతావు. ఆ మూడు విధాలుగా వారి నుండి నీవు వెళ్ళిపోతావు. ఆ ముగ్గురిని నీ వెనుకాలే పంపిస్తాను. మొట్టమొదటివాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు. రెండవ వాడు అసత్యం పలికిస్తుంటాడు. మూడవవాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగిలించేలా ఆలోచనలు కలిగిస్తాడు. ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్నవారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తరువాత ఆ కారణంగా వారి దగ్గర నుండి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి పాల్గొన పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేనినైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆ తల్లి యొక్క రూపాలు. లక్ష్మీదేవి ఆనందప్రదాయని. మనందరం అమ్మవారి కృప కోసం చూస్తుంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ తల్లికి తెలుసు. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత దాన్ని భరించగలడు ఆ తల్లికి తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఆ తల్లికి తెలిసినట్లుగా అలానే ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతి వారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు ఎంత ఎక్కడ ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. అలా మనకు కొలిసి ఇచ్చే తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. ఆ మాత కృపతోనే మనకు ధనధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, అలానే స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించినంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాల్ని పాటించేవారికే ఆమె కటాక్షం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో పురాణ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథను వింటే చాలు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఒకసారి దేవేంద్రుడి రాజ్యమైన అమరావతికి వచ్చిన దుర్వాస మహర్షి అక్కడ ఇంద్రుడికి ఒక విలువైన పవిత్ర హారాన్ని బహుమతిగా అందించాడు. అయితే ఆ హారాన్ని తీసుకున్న ఇంద్రుడు దానిపై అంత ఆసక్తి లేనట్టుగా తన వద్ద ఉన్న ఐరావతానికి ఇచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన హారాన్ని నేలమీదేసి తొక్కేస్తుంది ఆ ఐరావతం. అది తనకు ఎంతో అవమానంగా భావించిన దుర్వాస మహర్షి ఇంద్రుడిపై కోపంతో శపిస్తాడు. ఏ రాజ్యభోగాలైతే చూసి మిడిసిపడుతున్నావో అవి లేకుండా పోవుగాక అని ఇంద్రుడికి శాపం పెట్టి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దుర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యం అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యంలో సుఖ సంతోషాలు కరువై ప్రజలు అష్టకష్టాలు పాలవటం, ఎంతో రోదించటం జరుగుతుంది. అదే సమయంలో రాక్షసులు కూడా ఇంద్రుడి అమరావతిపై దండెత్తి ఇంద్రుడిపై విజయం సాధిస్తారు. దీంతో ఏం చెయ్యాలో అర్థం కాని దేవేంద్రుడు దేవుళ్ళందర్నీ తీసుకొని విష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. రాక్షసుల అరాచకాలు చెప్పుకొని పరిష్కారం సూచించాల్సిందిగా వేడుకుంటారు. దేవేంద్రుడి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు సముద్రంలో క్షీరసాగర మదనం చేయాల్సిందిగా సూచిస్తాడు. దేవుళ్ళు రాక్షసులు చెరోవైపు చేరి క్షీరసాగర మదనంలోంచి వచ్చే అమృతం ఎవరు సేవిస్తే వారిని విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తాడు. శ్రీ మహావిష్ణువు సూచన మేరకు దేవుళ్ళు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మదనం కూడా మరో యుద్ధ సన్నివేశాన్ని తలపించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఇలా క్షీరసాగర మదనం చేసే క్రమంలో సముద్ర తరంగాల మధ్యలోంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె ఇంద్రుడి వైపున్న దేవుళ్లను సమర్థిస్తూ విష్ణువు చెంతకు చేరుతుంది. అలా క్షీరసాగర మదనంలోంచి జనించిన లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంద్రుడు రాక్షసులపై పైచేయి సాధించి తిరిగి తన రాజ్యాన్ని కాపాడుకుంటాడు. ఇంద్రుడు కోల్పోయిన భోగభాగ్యాలన్నీ తిరిగి వచ్చాయి. ఇది లక్ష్మీదేవి పుట్టుక వెనుక ఉన్న పురాణ గాథ. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ అమ్మవారి కృప లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అపరిశుభ్రంగా ఉండే ఇళ్లలోనూ ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు చెప్తున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించినా ఇది నిజమేనని తెలుస్తుంది. అందుకే lakshmi jayanthi రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లను, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక లక్ష్మీదేవి జన్మించిన అద్భుతమైన lakshmi jayanthi రోజు మీరు మీ ఇంటికి 5 రూపాయలతో గల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు క్షీరసాగరం నుండి ఉద్భవించింది.
అలానే గల్లుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే లక్ష్మీదేవికి గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు అంటే ఎంతో ఇష్టమని మన పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. ఎంతటి విశేషమైన రోజు! ఎవరైతే గల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో అన్ని రకాల బాధలు పోయేలా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. అలాంటి ఇంట్లో అష్టైశ్వర్యాలు కురిసేలా అమ్మవారు దీవిస్తుంది. అందుకే లక్ష్మీదేవి పుట్టినరోజైన ఈరోజు అనాది నుండి గల్లుప్పును ఇంటికి తెచ్చుకునే సాంప్రదాయం మనందరికీ ఉంది. బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఇంట్లో గొడవలు, ఇలా అన్ని సమస్యలు పోవాలంటే, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిండాలంటే ఈరోజు గల్లుప్పును కొని ఇంటికి తీసుకువెళ్ళి లక్ష్మీదేవిని పూజించే ముందు పూజాగృహంలో ఈ ఉప్పును ఉంచి పూజించండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో గల్లుప్పు పోసి అది లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. తరువాత అమ్మవారి ముందు ఎర్రటి ప్రమిదల్లో లేదా దీపపు కుందుల్లో ఒక్కొక్క ప్రమిదలో 3 ఒత్తులు విడివిడిగా వేసి 2 ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. పాలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా పూజించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఆ కోరికను ఆ లక్ష్మీదేవి అమ్మవారు తప్పక నెరవేరుస్తుంది. ఇలాంటి అద్భుతమైన రోజు ఈ పరిహారం చేయటం వల్ల మీ దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది.